ఎం న్యూస్ కి స్వాగతం. ఈ నెల 26న రిపబ్లిక్ డే రోజున MANDAPETA కరాచీ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబూ జగజీవన్ రామ్ కాంస్య విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తున్నామని ఇదే తమ ఆహ్వానంగా MANDAPETA నియోజకవర్గ ప్రజలు భావించి అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తమ నాయకులతో కలిసి పిలుపునిచ్చారు.
రిపబ్లిక్ డే సందర్భంగా మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా మరి బాబు జగజీవన్ రామ్ గారి యొక్క కాంస్య విగ్రహాలని ఎక్కడో దళిత వాడికే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఈ రోజు వరకు ఉంది. ఇక్కడ వాటిని మెయిన్ రోడ్డు మీదకి తీసుకొచ్చి కరాచీ సెంటర్లో, గాంధీనగరం వాణిమహల్ సెంటర్లో వాటిని కాంస్య విగ్రహాలు రెండు కూడా ఆవిష్కరించాలనేటువంటిది కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అభిమానులు అందరూ కూడా దళిత నాయకులు, సోదరులు, సోదరిమణులు, రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆ కార్యక్రమానికి వచ్చి 26వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి వచ్చి మీ అందరి యొక్క సమక్షంలో ఆ మహనీయుడి యొక్క విగ్రహాన్ని పెట్టనున్నది. దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఇదే ఆహ్వానంగా భావిస్తూ మీ అందరికీ MANDAPETA నియోజకవర్గ ప్రజల తరపుని మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను నా తరపున.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.